కృష్ణవేణి కూర్చో. చిట్టి వచ్చింది, చిన్న చిట్టి. కూర్చో. హాయ్, గట్టి నోరు లేదు హాయ్ అని చెప్పు. చెయ్యు, నేను చెయ్యను, ఇది డైరెక్ట్ పెట్టేస్తా. చెప్పమ్మా. కూర్చోండి, కూర్చో అమ్మా.
అలా ఒరిజినల్గా ఉండాలి.
ఒరిజినల్ పెడితే బాగుంటుంది కదా, అంతేనా? రాని.
ఏ భవానీ, సత్యభవాని, మామిడి కొమ్మలు అంటే ఏవి?
మీకు తెచ్చే ఎవరో కట్టుకుంటారని చెప్పి పట్టుకెళ్ళిపోయారు. మా స్వామి తెచ్చాడు, ఆల స్వామి తెచ్చాడు మామిడి కొమ్మలు. అదే అంటున్నాను, బొగ్గులు కవరే కనపడలేదు, బొగ్గుల కవర్ అట్టుపోయారు ఎవరు. ఎంత కవర్తో బొగ్గులు తెచ్చే బొగ్గులు అట్టుపోయారు ఎవరు. అది చిన్న కవర్ పట్టుపోయారు కవర్ లేదు కనిపించింది. అవునండి, ఈ పెద్ద కవర్లో కదా తీయలేక లేదు. తెచ్చారు మళ్ళీ ఇప్పుడు. ఎక్కడొచ్చి మా స్వామి తెచ్చాడు, ఆల స్వామి తెచ్చాడు మామిడి కొమ్మలు. అదే అంటున్నాను, బొగ్గులు కవరే కనపడలేదు, బొగ్గుల కవర్ అట్టుపోయారు ఎవరు. ఎంత కవర్తో బొగ్గులు తెచ్చే బొగ్గులు అట్టుపోయారు ఎవరు. అది చిన్న కవర్ పట్టుపోయారు కవర్ లేదు కనిపించింది. అవునండి, ఈ పెద్ద కవర్లో కదా తీయలేక లేదు. తెచ్చారు మళ్ళీ ఇప్పుడు. ఎక్కడొచ్చి
హాయ్ తల్లి.
ఇటు పక్క ఎత్తగా బండి అడ్డు
అబ్బా, మా విజయ వచ్చేసింది, రెండు చేతులు ఊపేస్తుంది. విజయ, రెండు చేతులు ఊపేస్తున్నావు. మా గుడి మేము దేవిని పెట్టుకున్నాం,
పడిపోద్ది.
దేవిని పెట్టామండి ఇక్కడ ఈరోజు.
ఫ్రీగా ఎత్తగా మంచిగా అందుకే పెట్టారు.
రాని.
ఈ సంవత్సరం ఆయన విగ్రహం ఇవ్వలేదట. ఈ సంవత్సరం అక్కడ ఉన్నదని అక్కడ పెట్టించుకున్నాను.
ఇక ఇలా రమ్మా చెప్తాను బాబు. నీకు ఇడ్లీలు అమ్ముతారు కదా, ఆ అడ్డి దగ్గర స్వామి ఉంటారు. వాళ్ళ అబ్బాయి ఇప్పుడు పంపించారు కదా, నేను ఆ స్వామిని రమ్మని. ఆ బాబు ఎలక్ట్రిషన్ పని తెలుసు. రాత్రి అయిపోతే మీరు రాత్రులు కావాలంటే అవ్వవు, పగలు చేసుకోవాలని చెప్తున్నారు. ఇక్కడ ఇడ్లీలు అమ్ముతారు కదా అని ఉన్నారు. ఈ స్కూల్ పక్కన ఇల్లు అన్నపూర్ణ
కృష్ణవేణి ఇవాళ కెమెరామెన్ అయిపోయింది.
అదే స్వామి ఉన్నారేమో రమ్మని ఒకసారి కరెంట్ పని చేయడం.
అక్కడ తమలపాకు, 3 తమలపాకులు అయ్యి అక్కడ. అటు దేవుడి వైపు, అమ్మవారి వైపు చిగురు ఉండాలి. అది అలాగే 3 ఆకులు అలాగే వరుస పేర్చి ఇలాగా వెడల్పు వెడల్పుగా అదే దగ్గర దగ్గరగా. ఈ కలస నీళ్ళు పోసారు ఇందులో, పోసారు లేదా?
లేట్ అయ్యారు, మేము అందిపోయాం. ఎవరి కోసం? పంతులు గారా?
ముడేసి ముడేసి.
నాలుగు. హల్మీం సోర్ణచంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామ ఆవహ కామస్సంవత్సాం దేయం పుషానహం శ్రీమాదేవి గలందే కాంసోస్మితా హిన్య ప్రకార ఆర్ద్రాం పుష్టిం పింగళాం గౌరీమాయష్టావ సహస్ర గౌరీ వ్రత పునా దేవే సరస్వే వాజే సరస్వతి తథాప్యుడ ప్రేక్షత లక్ష్మీ విరాత్ర మహాలక్ష్మీ దేవతాభిరి కమలే కమల ఛాయన గంధం అంటే గంధం వేయాలి. గంధ దూరాంబురా దర్శ ఈశ్వర సర్వభూతానం తాం ఓహో పైష్యం దివ్యశ్రీ చందం తప్యామి. ఆయనేతే పరాయణే దూర్వా ఆరోం దుష్మినీ హార్దాశ పుణ్యాని పుష్పాది పూజామి పుష్ప అక్షతే పూజామి అర్వే కుంకుమే పూజామి పరిమళ నవతంత్రదాభ్యే నమాధ్యాయామి ధ్యానం ఆవాహయామి ఆవాహం దర్శయామి నవగుణపార్యోపాస్తయోః అర్ఘముఖాశ్రతే యజ్ఞ పురస్తాద్ యజ్ఞ పుష్పాది పూజామి.
ఏ వెళ్ళిపోతున్నావా?
ఈ దేవుడి దగ్గర దేవుడి తేవాలి, దేవుడి దగ్గర పట్టుకెళ్ళకూడదు తెలుసా?
నా లోకాన్ని పురవీరాహమేత సర్వ రూపాని తీరః నామాని విస్తారాస్తే ధాతా పురస్తాద్ధూరా జహార చక్రప్ప సర్వేభ్య ఆంధ్రపూర్వమంగళాని భవంతు. దుర్గా భవానికి, దుర్గా భవానికి జై. దుర్గా జై జై దుర్గా. చక్రప్ప విద్వాం ప్రసరస్రః తమేవం విద్వానముత్త భవతి నాణ్యపంత అయనాతి విద్యతే సహస్రశీర్షం దేవం విశ్వా.
2000 నుంచి వస్తున్నారా? 1 నుంచి వస్తున్నారా? మరి ఇంకేమి, 20 ఏళ్ళు దాటిపోయి ఉంటారు. చూసారా, ఫోటో కూడా వచ్చేస్తుంది మీకు అందరికి ఫోటోలు.
ఫోటోలు అన్ని ఎప్పటికీ ఉండిపోవాల. మరి హాయ్ అండి, దుర్గా గుడికి వచ్చామండి. మా ఇంటి పక్కన దుర్గాదేవి గుడి ఉంది. దుర్గాదేవి అమ్మా హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పురా.
వచ్చిందా?
ఇప్పుడు కనబడతావులే.
కనబడతాను ఆ రోజు.
ఆ రోజు కనబడతావు. ఇప్పుడు కనబడతావు.
ఇప్పుడు కనబడతారా?
కనబడ బాగా ఇప్పుడు వచ్చింది. అప్పుడు జన బాగున్నానమ్మా.
చెయ్యి ఊపండి అందరూ. యూట్యూబ్లో పెడతారట.
ఇదిగో పూజ చేస్తున్నారండి దుర్గాదేవికి ఈవేళ.
ఎప్పుడు రాయించేస్తాం.
చిన్ని చిన్ని అడుగులేసి సాయి నువ్వురారా, మా సాయి నువ్వురారా. అల్లల మొల్లల జాజులతో అర్చన చేసి రారా, అల్లల మొల్లల జాజులతో.